అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyutha పథకానికి సంబంధించి మరొక ఐదు రోజుల్లో అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే విడుదల చేయబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలకు సంబంధించి మనకు ఈకేవైసీకి పేర్లు అయితే రావడం జరిగింది. ఈ ఈకేవైసీలో ఎవరైతే పేరు ఉంటుందో వారు వాలంటీర్ల దగ్గర కానీ లేకపోతే సచివాలయంలో కానీ మీరు వేలిముద్ర అనేది వేస్తేనే మీకు ఈ ysr cheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది రావడం అయితే జరుగుతుందన్నమాట. ఈ నేపథ్యంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, అంటే మహిళలు ఉన్నారో, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలకు సంబంధించి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో వారికి కొన్ని సమాధా కొన్ని ప్రశ్నలు అయితే ఉన్నాయన్నమాట, కొన్ని సందేహాలు అయితే ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనకు చూసుకున్నట్లయితే చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ekyc ఏ వాలంటీర్ దగ్గరైనా చేసుకోవచ్చని కొంతమంది అయితే అడిగారనమాట. ఇక ఏ వాలంటీర్ దగ్గరైనా చేసుకోవచ్చండి, కానీ మీ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ఎంతమంది అయితే వాలంటీర్లు ఉంటారో మీ సచివాలయ పరిధిలో ఆ వాలంటీర్లో ఎవరో ఒకరి దగ్గర అయితే మీరు ekyc అనేది చేసుకోవచ్చు. అలా అలా కాకుండా అలా కాకుండా ఉంటే, అంటే మీ ప్రాంతంలో మీరు లేకుండా ఉండి వేరే ప్రాంతాల్లో ఎక్కడైనా ఉంటే అక్కడ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ గారి దగ్గర అయితే మీరు వేలిముద్ర అనేది వేసుకోవచ్చు. అంతే తప్ప వేరే వాలంటీర్ దగ్గర అయితే అక్కడ వారికి ఆప్షన్ లేదు. కాబట్టి మీరు ఉన్న ప్రాంతంలో కాకుండా వేరే ప్రాంతంలో ఉంటే అక్కడైతే మీరు వేలిముద్ర వేయలేరు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇక చాలామంది ఏంటంటే వైఎస్ఆర్ చేయూతలో మనకు పేర్లు రాలేదండి, ఈకేవైసీలో పేర్లు రాలేదు. ఈకేవైసీలో పేర్లు రానప్పుడు మళ్ళీ మాకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా, మాకు అన్ని అర్హతలు ఉన్నాయి అని కూడా అడుగుతున్నారు. అలాంటి వారందరికీ కూడా ఈ నెల ఇరవై తొమ్మిది వరకు అవకాశం ఉంది. జనవరి ఇరవై తొమ్మిది వరకు కూడా అవకాశం ఉంది. మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు మీ యొక్క సచివాలయానికి వెళ్ళి. కాబట్టి ఈ విషయం అందరికీ కూడా ఉపయోగపడుతుందండి. ఈ వీడియో ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు, చివరి వరకు చూడండి. మీ యొక్క వెంటనే మీ ఈకేవైసీలో వాలంటీర్ దగ్గర పేరు అనేది రాకుండా ఉంటే, మీరు అన్ని అర్హతలు ఉంటే మీరు వెంటనే వాలంటీర్ దగ్గరికి వెళ్ళి సచివాలయానికి వెళ్ళి అక్కడ మీరు మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే మీకు ysr cheyutha ఫైనలిస్ట్ అనేది రాబోతుంది ముప్పై ఒకటో తేదీ. అప్పుడైతే మీకు ఈ ఈ పేర్లు వస్తాయి, మళ్ళీ కూడా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే మనకు ysr cheyutha డబ్బులు ఎప్పుడు పడతాయని అడుగుతున్నారు. ఇక ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం చూసుకుంటే ఖచ్చితంగా ysr cheyutha డబ్బులు ఐదో తేదీ నుంచి ఫిబ్రవరి ఐదో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు కూడా ysr cheyutha వారోత్సవాలు చేయాలని మన సీఎం జగన్ గారు ఆదేశించారు. కాబట్టి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ నొక్కి ఐదో తేదీ విడుదల చేస్తారు. ఇక పద్నాలుగో తేదీ వరకు కూడా ఈ డబ్బులు పడతాయని చెప్పడం జరిగిందనమాట. ఇక కొంతమందికి ఏంటంటే గతంలో వైఎస్ఆర్ పెన్షన్ వస్తూ ఉన్నా కూడా మనకు ఈ ysr cheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వచ్చాయి. ఇప్పుడు మనకు కొత్తగా ఈకేవైసీలో వచ్చిన పేర్లను చూస్తే మీకు వైఎస్ఆర్ పెన్షన్ తీసుకుంటున్నారనే కారణంతో ysr cheyutha నిలిపివేస్తూ ఉన్నామని కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారనమాట.
ఇక కాబట్టి ప్రభుత్వం ఏదైనా చేయాలి తప్ప దీనికైతే ఎటువంటి ఆప్షన్ లేదు. మీకు గనక వైఎస్ఆర్ పెన్షన్ వస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు రాదండి. ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి. కాబట్టి ఇవేనమాట వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మేజర్ సందేహాలు. ఇది ఇంపార్టెంట్ వీడియో అందరికీ కూడా, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను ఒకసారి షేర్ చేయండి. ఒకవేళ మీరు ఇంకా అర్హత ఉండి కూడా మీరు కొత్తగా కూడా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే సచివాలయానికి వెళ్ళండి. సచివాలయానికి వెళ్ళి మీరు ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల పథకానికి అప్లై చేసుకోండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వాళ్ళు మాత్రమే, అది కూడా వయసు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మాత్రమే ఉండాలి. ఇక రెండోదిగా చూసుకుంటే చాలామంది మాకు ఈకేవైసీలో పేర్లు రాలేదండి, మాకు అర్హత ఉంది అంటున్నారు. వారందరూ కూడా సచివాలయానికి వెళ్ళి ఎందుకు రాలేదో కనుక్కొని మీరు చేసుకోండి. ఒకవేళ అది మీకు చేత కాకపోతే మీకు లింక్ అనేది నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఈ పథకానికి ఎందుకు అర్హులు కాదో, ఎందుకు అర్హులు అవుతారో అనేది మీరే చెక్ చేసుకోవచ్చు అనమాట. మీ ఫోన్లో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్ పైన క్లిక్ చేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎక్కువగా ఉన్నటువంటి సందేహాలు ఇవన్నమాట. మీరు పేర్లు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే కూడా మీ యొక్క సచివాలయానికి వెళ్ళి మీరు చే మళ్ళీ కూడా అప్లై చేసుకుంటే మీకు ysr cheyutha డబ్బులు వస్తాయి. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించి వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.